Hi friends, welcome to my channel. Postal శాఖ నుండి జీడిఎస్ పోస్టులకి ఎవరైతే ఎగ్జామ్ అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా Results వచ్చేసాయండి. మీకు నలభై నాలుగు వేలకు పైగా పోస్టులు ఉన్నాయి కదా, దానికి మీరు ఎగ్జామ్ ఎవరైతే రాశారో టెన్త్ క్లాస్ అర్హతతో, సో వాళ్ళందరికీ కూడా Results వచ్చాయన్నమాట. అండ్ మీకు కొన్ని స్టేట్ల వాళ్ళకి రిజల్ట్ రిలీజ్ చేశారు. అందులో మన స్టేట్స్ కూడా ఉన్నాయి, తెలుగు రాష్ట్రాలు ఏపీ ఉంది, తెలంగాణ ఉంది. సో మీరు ఎలా ఈ రిజల్ట్ చూసుకోవాలి, సో మీరు రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తానండి. ఎవరైతే అటెండ్ అయ్యి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే India post G D S online dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి మనం రిజల్ట్ కోసం. డైరెక్ట్గా మనకి అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది పోస్టల్ శాఖది. ఇక్కడ చూడండి, మీకు లెఫ్ట్ సైడ్లో క్యాండిడేట్స్ కార్నర్ అని ఉంది కదా, ఇక్కడ కింద న్యూ అని ఉంది. G D S online engagement schedule July two thousand twenty four short listed candidates అంటున్నారు కదా. మీరు ఇక్కడ ప్లస్ అని ఉంది కదా, ఈ సింబల్ దగ్గర క్లిక్ చేస్తే చూడండి ఆంధ్రప్రదేశ్ ఉంది, అస్సాం ఉంది, ఢిల్లీ ఉంది, గుజరాత్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, ఒడిషా, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ, వెస్ట్ బెంగాల్ ఇవన్నీ కూడా రిలీజ్ చేశారనమాట. ఇప్పుడు మనకి ఫస్ట్ ఏం కావాలి, ఫస్ట్ మనం తెలుగు రాష్ట్రాల వాళ్ళది చెక్ చేద్దాము. ఆంధ్రప్రదేశ్ది ఇక్కడ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ list of short listed candidates అని వస్తుంది. అక్కడ క్లిక్ చేయండి, మీకు డౌన్లోడ్ అవుతుంది అనమాట పీడిఎఫ్ ఫైల్. ఈ విధంగా డౌన్లోడ్ అవుతుందండి. ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ది లిస్ట్ ఓపెన్ చేశానండి. మీరు డౌన్లోడ్ అలా చేసుకోవాలి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఇది ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ G D S online engagement schedule July two thousand twenty four Andhra Pradesh circle అనమాట. ఇది లిస్ట్ వన్. మీకు ఈ లిస్ట్ తర్వాత ఇవన్నీ ఈ లిస్టుల తర్వాత ఫస్ట్ లిస్ట్ తర్వాత కొన్ని డేస్ తర్వాత మళ్ళీ లిస్ట్ టూ అనేది కూడా రిలీజ్ చేస్తారనమాట. సో ఫస్ట్ చూద్దామండి మనం ఇక్కడ డీటెయిల్స్ ఎలా చూసుకోవాలంటే, ఇక్కడ చూడండి సీరియల్ నెంబరు, డివిజన్ అంటే అమలాపురం డివిజన్ అనమాట. ఇది ఆఫీస్ అనేది ఎక్కడొస్తుంది, అంతర్వేది పాలెం అంట. పోస్ట్ నేమ్ అంతర్వేది పాలెంలో ఎస్ఓలో డాక్ సేవక్ పోస్ట్ ఇది. పోస్ట్ కమ్యూనిటీ కూడా ఇస్తున్నారు చూడండి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ నంబరు, మనకి అప్లై చేసేటప్పుడు ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుందో అదనమాట. మీరు చెక్ చేసుకోవాల్సింది ఇదే main. Percentage of marks obtained, మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్, ఇది ninety nine point three three percent. And వీళ్ళు మీకు documents to be verified with, ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు చెక్ చేసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి అంటే వాళ్ళ ఏ నెంబర్ వాళ్ళు అక్కడ మీరు దాని పక్కనే డాక్యుమెంట్స్ టు బి వెరిఫైడ్ అని ఉంది కదా. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ వీళ్ళు అమలాపురం డివిజన్ ఆంధ్రప్రదేశ్, ఇక్కడికి వెళ్ళాలన్నమాట డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. ఎప్పుడు అంటే ఇక్కడ చూడండి, mentioned against their names on on or before త్రీ నైన్ అంటున్నారు, అంటే సెప్టెంబర్ నైన్త్ లోపు వెళ్ళాలండి. సో మీరు సెలెక్ట్ అయిన వాళ్ళు ఇమ్మీడియట్గా వెళ్ళిపోండి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ ఇక్కడ చూడండి ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేసి మీ నంబరు, ఇక్కడ మీరు ఏదైనా నంబరు, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేయండి. సెర్చ్ కొడితే మీకు అది ఎక్కడుందో హైలైట్ అవుతుందన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూడండి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉన్నాయంటే hundred percent, ninety nine point three three percent, mostly hundred percent ఉంది, నైంటీ సెవెన్ కూడా తీసుకున్నారు. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పర్టిక్యులర్ ప్లేస్ ఇచ్చారు కదా మీకు, అక్కడికి ఆ డివిజన్కి వెళ్ళాలన్నమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారండి. మీకు ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ బేస్ చేసుకొని మీ పర్సంటేజ్ని బట్టి తీసుకున్నారు కాబట్టి ఇక్కడ చిత్తూరు డివిజన్, అదేవిధంగా నెక్స్ట్ కడప డివిజన్. సో ఇలా ప్రతి డివిజన్కి మీకు ప్రతి వాళ్ళకి కూడా సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అందరికీ ఇచ్చారు ఎక్కడ అటెండ్ అవ్వాలనేది డాక్యుమెంట్ వెరిఫికేషన్. థర్డ్ సెప్టెంబర్ వరకు కూడా టైం ఉంది. సో ఆలోపు మీరు అటెండ్ అవ్వాలన్నమాట. అదేవిధంగా నేను తెలంగాణ వాళ్ళకు కూడా మీకు సేమ్ తెలంగాణ ఆప్షన్ ఉంది కదా, మనం అక్కడ క్లిక్ చేస్తే లిస్ట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. తెలంగాణ సర్కిల్, ఇది కూడా లిస్ట్ వన్ అనమాట. సేమ్ ఇది కూడా అలాగే చెక్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు సెర్చ్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఇది టైప్ చేసి సెర్చ్ క్లిక్ చేస్తే ఇదిగో ఇలా హైలైట్ అవుతుందన్నమాట. సో ఇది వస్తే మీ నెంబరు మీరు సెలెక్ట్ అయినట్లు, అండ్ దాని పక్కనే మీరు ఎక్కడ అటెండ్ అవ్వాలి వెరిఫికేషన్కి అనేది ఇచ్చారు, డివిజన్ ఇచ్చారు, office, post name, post community. So ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారండి. చెక్ చేసుకొని మీరు థర్డ్ సెప్టెంబర్ లోపు అటెండ్ అవ్వాలన్నమాట. మీ డాక్యుమెంట్స్ ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు కాబట్టి అవన్నీ తీసుకొని కంపల్సరీ మీరు ఇమ్మీడియట్గా వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి, short listed candidate should report for verification along with originals and two sets of self attested photo copies అంటున్నారండి. సో మీరు ఒక ఒరిజినల్ ప్లస్ రెండు సెట్లు జిరాక్స్ కాపీస్ అన్నిటి మీద, జిరాక్స్ అన్నిటి మీద కూడా మీరు సైన్ చేయాలన్నమాట. అవి పట్టుకొని వెళ్ళాలి మీరు పర్టికులర్ ప్లేస్కి. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొన్ని స్టేట్ల వాళ్ళవి రిలీజ్ చేశారండి, ఇంకా రిమైనింగ్వి కూడా కొన్ని టూ త్రీ డేస్లో రిలీజ్ చేస్తారు. అప్పుడు మనం మళ్ళీ వీడియో చేసి పెడదాము. సో ఈ విధంగా చెక్ చేసుకోవాలండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.